Hi అండి, మీకోసం మళ్ళీ నేను వచ్చేసాను. నేను మీ గీతాని. ఈరోజు నేను చికెన్ గోంగూర బిర్యానీ చేయబోతున్నాను. అసలు ఎలా చేద్దామో ఒకసారి చూసేద్దాం రండి. ఒకసారి ముందుగా నేను చికెన్కి మసాలా పట్టిస్తున్నాను, ఉప్పు కారం అది ఒకసారి చూడండి. నేను ముందు చికెన్ తీసుకున్నాను. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నానండి. బాగా చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో నేను మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి రెండు రొబ్బలు కరివేపాకు, ఇవి వేసేసి ఇంకోసారి కలుపుకొని అరగంట సేపు దీన్ని ఓ పక్కన పెట్టేసుకుంటారు కదా. ఇలా కలిపి పెట్టేసుకుందాం ఒక అరగంట సేపు. ఇప్పుడు మనం గోంగూరకి ఏంటి అంటే నేను ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు చిన్న కట్టలు గోంగూర తీసుకున్నాను, రుచికి సరిపడే అంత ఉప్పు. మనం దీన్ని ఇప్పుడు మనం పేస్ట్ చేయాలి. ఒకసారి అలా చేద్దాం చూద్దాం రెండు. ఒకసారి స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ పెట్టుకుందాము. కొంచెం హీట్ ఎక్కనివ్వాలండి. మనం ముందుగా ఆయిల్లో గోంగూర అది ఫ్రై చేసుకోవాలండి. ఆ గోంగూర వేసుకున్నాం కదా, దాంట్లోనే నేను ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. రుచికి సరిపడేంత కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని కాసేపు మనం మగ్గ పెట్టుకోవాలి. ఆయిల్లో మగ్గ పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి మగ్గిపోయింది. ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మన గోంగూర ప్రిపరేషన్ అయిపోయింది కదండి. బిర్యానీ ప్రిపరేషన్ చూసుకుందాము. మసాలా అదే బిర్యానీకి కావాల్సిన సామాన్ అండి. నేను నెయ్యి టూ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను, చికెన్ మసాలా, అల్లం వెల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిర్చి అదే ఉల్లిపాయలు, టమాటా, రైస్, చికెన్ అండి. ఇందాక మనం మేనేజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. బాండి పెట్టుకుందాము. ముందుగా నెయ్యి వేసుకుందామండి. ఇది మేము మా ఇంట్లో స్వయంగా తయారు చేసుకున్న నూనె, మా అత్తయ్య గారు తయారు చేశారు, చాలా బాగుంటుంది. ఆయిల్ దాంట్లోనే ఇంకో టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. దీంట్లో బిర్యానీ సామానం వేసేసుకుందాము.
అవి కొంచెం వేగాయి కదండి. అందులో నేను మూడు ఉల్లిపాయలు, మిడిల్ సైజ్ ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు కట్ చేసి ఇలాగ దీంట్లో వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం, త్వరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఒకసారి చూసుకుందాం రండి, వేగాయా లేదా. వేగాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. వేసి కొంచెం దీన్ని ఫ్రై చేద్దాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. వేగింది, పచ్చివాసన పోయింది. ఇందులో నేను రెండు టమాటాలు మీడియం సైజు, చిన్నది కాదు పెద్దది కాదు, రెండు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను, వేస్తున్నానండి. ఇది కూడా కుక్ అవ్వాలి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి టమాటా ముక్కలు మగ్గాయా లేదా అని. మగ్గిపోయాయి. నెయ్యి స్మెల్ అయితే బాగా తెలుస్తుంది, ఏం తెలిసినా తెలియకపోయినా. బిర్యానీ ఎలాగున్నా క్రెడిట్ మాత్రం మా అత్తయ్య గారిదే, నెయ్యి టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో నేను కొంచెం చికెన్ మసాలా ఒక spoon chicken masala, half teaspoon biryani masala చూడండి వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుని, ఎందుకంటే కారం అనేది మనం చికెన్లో మిక్స్ చేస్తాం, లాస్ట్ టేస్ట్ చూసుకోవచ్చు, ఓకేనా? అందుకే ఇందులో వేయలేదు. చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా. ఈ టైంలో మనం చక్కగా ఇందాక కలిపి పెట్టుకున్న కోడిని వేసేద్దాం దీంట్లో. ఎంత రెడ్డిగా ఉందో చూడండి. కొంతమంది మేము కారం తినం తినం అంటారు, అసలు నాన్ వెజ్ కారం లేకపోతే ఏం బాగుంటుందండి. మనం ఏం చేయకూడదు, లో ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఇలా వదిలేద్దాం. ఒకసారి చూసుకుందామండి మన చికెన్ ఎలా బాగా ఉడికిందని. ఆహా, ముప్పై వంతు ఉడికిపోయింది చికెన్ అనేది. చూసారు, ఆయిల్ తేలిపోయింది కదా. ఈ ఈ ఇలా ఉన్నప్పుడు ఒక కప్పు, ఇందాక చెప్పడం మీకు మర్చిపోయాను, పెరుగు ఒక కప్పు పెరుగు వేసేద్దాం దీంట్లో. ఒకసారి కలుపుకుందామండి పెరుగు వేసి. ఆహా, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది.
ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాం. ఎంతవరకు వచ్చింది? ఆయిల్ తేలిపోయింది కదా, సో బాగా కుక్ అయింది అని అర్థం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకు ఇలా వేసుకున్నాం కదండి, మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీని ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకుందాం. రండి, గోంగూర కూడా మనకు కుక్ అయిపోయి ఉండి ఉంటుంది, రెడీ అయిపోయింది మనకి. ఇందులో మనం నేను రైస్ అనేది హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టుకున్నానండి. సో నేను ఆ రైస్ అనేది దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది అనేది ఆయిల్లో కుక్ అయింది అనుకోండి, రైస్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. వాటర్లో కన్నా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా రైస్ వేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఈ రైస్ అనేది ఒక త్రీ మినిట్స్ ఇలా ఆయిల్లో ఇలా చికెన్లో కుక్ అయితే సరిపోతుంది. మొత్తం ఇంకా ఇలాగే కలిపేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఇలా ఉంచేసుకుందాం. సరేనండి, చూసుకుందామండి. ఓకే, టూ మినిట్స్ అయిపోయింది. రైస్ వేసి ఇప్పుడు నేను గ్లా గ్లాస్కి గ్లాస్ వాటర్ తీసుకున్నాను. గ్లాసున్నర కూడా తీసుకోలేదు, ఎందుకంటే దాంట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి చికెన్లో గోంగూరలో గ్లాస్కి గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఎన్ని గ్లాసులు అయితే అంత వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనకి ఉప్పు అనేది చూసుకోండి. ఉప్పు అనేది చూసుకొని ఇంకా దీన్ని అయ్యింది కదా, మనం ఇలా ఉన్నప్పుడే వాటర్ వేసేసుకున్నాం కదా, నేను దీంట్లో ఇంకొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకొని ఇంక నేను హై ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ ఇలా ఉంచేస్తాను. వెయిట్ చేస్తున్నాను, అయిపోయిందా లేదో చూసేద్దాం.
బిర్యానీ అయిపోయింది. ఆహా, పీస్ చూసారా ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు మనం సర్వ్ చేసుకొని ప్లేట్లో చూపిస్తాను, ఓకేనా? చూడండి, పీస్ అనేది అసలు ఎక్కడ ఇరిగిపోలేదు. జాయింట్ కూడా చూసారా, కొంతమంది చేస్తే విరిగిపోతుంది. చూడండి, అస్సలు ఆ పీస్ అనేది ఇరగలేదు. అలా ఉంటది మనతో కుకింగ్. రెడీ అయిపోయింది వేడి వేడి గోంగూర చికెన్ బిర్యానీ. అసలు ఎంత బాగుందంటే స్మెల్ చూడడానికి ఎంత బాగుందో. అసలు టేస్ట్ చేస్తాం ముందుగా. అంత స్మెల్ అసలు అబ్బా, స్పైసీ అదిరిపోయింది.